తెలంగాణ రాష్ట్రంలో గత 3 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా రాష్ట్రంలోని చాలా ప్రాంతాలలో ప్రజల జీవన వ్యవస్థ అస్తవ్యస్తమైంది. వర్షం కారణంగా దయనీయ పరిస్థితి మరియు చాలా ప్రాంతాల్లో వరద ప్రభావంతో తీవ్ర ఆస్తి నష్టం మరియు పంట నష్టం జరగటం చాలా బాధాకరం. Telangana employees joint action committee chairman Maram Jagadeeshwar, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో సభ్యులందరి ఏకగ్రీవ తీర్మానంతో తెలంగాణ రాష్ట్రంలో పనిచేయుచున్నటువంటి ప్రతి ఉద్యోగి వేతనం నుండి ఒకరోజు మూల వేతనం వరద సహాయ నిధికి ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేసిన సంగారెడ్డి జిల్లా టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు మొహమ్మద్ జావేద్ అలీ, జిల్లా కార్యదర్శి రవి, అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, కోశాధికారి శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శులు నిర్మలా రాజ్ కుమారి, వెంకట్రెడ్డి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎండి ఖాజా గౌస్ మోయినుద్దీన్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్తో పాటు సంఘం సభ్యులు తెలియజేశారు.
వ్యాప్తంగా ఉన్న టీఎన్జీఓస్ వారు మూల వేతనానికి సంబంధించి టీజీఓస్ అందరూ, టీజేఎస్సి ఆల్ ఎంప్లాయీస్ ఒకరోజు వారి మూల వేతనం సుమారు 130 కోట్లు, 130 కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏదైతే ఈనాడు విపత్తులో ఉన్నారో వారి విపత్తులో ఉన్న వారికి సీఎం గారి నిధుల నుంచి సీఎం గారి నిధుల్లో జమ చేయడం జరిగింది. మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ సాయం అందించిన ఉద్యోగస్తులందరికీ అభినందనలు, కృతజ్ఞతలండి. Thank you very much.
Telangana ప్రభుత్వ ఉద్యోగ కోట్లు అందించడం వాళ్ళ యొక్క మానవత్వానికి ఇది ఒక ప్రతీక. మనస్ఫూర్తిగా ఉద్యోగులందరినీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందిస్తున్నా. మళ్ళీ మిమ్మల్ని అందరినీ నేను సెక్రటేరియట్లో పర్సనల్గా పిలిచి మీ అందరినీ కలిసి మీతో మాట్లాడతాను. ఇక్కడ అంతా హడావిడి ఉన్నది. మళ్ళీ సెక్రటేరియట్ మిమ్మల్ని అందరినీ పిలుచుకుంటారు. 2-3 రోజుల్లో మీ అందరితో పర్సనల్గా కూర్చొని నేను మాట్లాడతాను. ధన్యవాదాలు.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.